మన పాఠశాలలో రెండు వేల పద్దెనిమిదిలో విచ్చేసి సుమారు ఆరు సంవత్సరాల కాలం మనతో పనిచేస్తూ గణిత ఉపాధ్యాయుడిగా, తర్వాత ప్రధానోపాధ్యాయుడిగా పూర్తి బాధ్యతలు నిర్వహిస్తున్న పెద్దలు, మాన్యులు, గౌరవ ప్రధానోపాధ్యాయులు శ్రీ గోపీనాథ్ సార్ గారి పదవి విరమణ సన్మాన సభకు అధ్యక్షత వహించిన ప్రధానోపాధ్యాయులు శివయ్య సార్ గారు మరియు సీనియర్ గణిత ఉపాధ్యాయులు మన శ్రీకాంత్ సార్ గారికి, వేదిక మీద ఉన్న అందరికీ, నాతోటి సహ ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాభివందనాలు. వాస్తవంగా గోపీనాథ్ సార్ ఈ పాఠశాలకు రాకముందు నేను సన్మాన పత్రంలో చదివాను, ఎన్నో పాఠశాలలో పనిచేసి ఒక శుతిమెత్తని సున్నిత స్వభావశీలి అని పేరు పొందిన ఒక సాధు జీవి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన గుణం అటువంటిది. ఇంతకుముందు మల్లేష్ సార్ చెప్పిండు, రఫీ సార్ చెప్పిండు, సాయి చెప్పిండు, నిదానానికి ప్రతీక గోపీనాథ్ సార్ గారు. నిదానమే ప్రధానమని నమ్మిన చాలా మంది మహనీయులు ఉన్నారు. అందులో ఒకరు గోపీనాథ్ సార్. ఎక్కడ తొందరపడడు, తొనికే స్వభావం ఉండదు, నిండుకుండా ఉంటివాడు. ఎందుకంటే ఒక పద్యము మల్లేష్ సార్ చెప్పిండు, పూర్తిగా చెప్పలేదు. సైలెన్స్. ఒక సుమతి శతకకారుడు పద్యన చెప్పిండు, ఎప్పటికి ఎయ్యది ప్రస్తుతమో అప్పటికి ఆ మాటలాడి అన్యుల మనమ్ము నొప్పించక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. ఆ పద్యానికి నూటికి నూరు శాతం గోపీనాథ్ సార్ కూడా ఒక చక్కటి ఉదాహరణ. సారు ఎవరిని నొప్పివ్వని మనస్తత్వం, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేలే సార్ మాట్లాడదాం చూద్దాం అంటాడు, కానీ తొందరపడే స్వభావం కాదు. ఆ విషయం ఇక్కడ ఉన్న స్టాఫ్కి తెలుసు, వారి మిత్రులకు తెలుసు, వారి కుటుంబానికి తెలుసు. ఇది జగమెరిగిన సత్యం. సన్మాన పత్రంలో అన్ని విషయాలు వచ్చాయి. ముఖ్యంగా నేను మొదలే చెప్పాలనుకున్నాను, వినండి. ఈ రోజు మీకు ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై మూడు ఏంటి ప్రత్యేకత? హనుమత్ జయంతి, పుస్తక దినోత్సవం. సారు హనుమాన్ భక్తుడు, ఆధ్యాత్మికవాది, అట్లని పరమత సహనం కూడా ఉంది. అన్ని మతాలను గౌరవిస్తాడు, అందరినీ ప్రేమతో ప్రేమిస్తాడు. హనుమత్ జయంతి కార్యక్రమంలో ఆ ఈ రోజున వారి పదవీ విరమణ జరగడం కూడా మన పాఠశాలలో సన్మాన సభ యాదృచ్ఛికం, అది అట్లా కలిసి వచ్చింది. సారు మన పాఠశాలలో పనిచేస్తే గణితం వరకే మీకు తెలుసు పాఠ్యాంశాలు, మాకు కొన్ని కోణాలు తెలుసు. ప్రతి నెల ఏడవ తారీఖు ఏడుకొండలు, ఏడుకొండల వెంకటేశ్వరుడు సప్తగిరి. ప్రతి నెల ఏడవ తారీఖు తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం సారు ఆనవాయితీ. వీరి వారి యొక్క ఆధ్యాత్మిక తత్వానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. కనుక గోపీనాథ్ సారు నాకు ఒక మిత్రుడు, నేను అభిమానించే వ్యక్తి, నాకు ఒక ఆత్మీయుడు.
సారును ఎప్పుడైనా నేను విధానపరంగా నొప్పిస్తే ఈ పాఠశాలలో నన్ను మన్నించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ వేదిక తరపున. ఇంకొకటి, మీకు సారు ఇక్కడ పాఠశాలలో ఈ రోజు లాస్ట్ వర్కింగ్ డే కనుక పెట్టుకున్నాం, మీకు చివరికి మర్చిపోతానేమో అని చెప్పి ఇరవై ఐదుకు వనపర్తిలో స్టార్ గ్రాండ్ అండ్ ఫంక్షన్ హాల్లో కూడా సన్మాన సభ ఉంది. మీరు అక్కడికి కూడా వీలైతే రావాలి, మేము నిబంధనగా చెప్పడం లేదు, అర్థమైందే. కనుక సారుకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు, ఆయన గుణగణాలకు మెచ్చిన మిత్రులు ఉన్నారు, ఆయన సుఖ సహకార గుణంతో అందరూ ఆయనకు ఆత్మీయ మిత్రులు వనపర్తిలో ఉన్నారు. కనుక అక్కడ కూడా ఒక సభ పెట్టుకున్నాడు. కనుక ఇట్లా చెప్పుకుంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. కనుక సారు ఈ పాఠశాలలో పనిచేసినంత కాలం విద్యార్థుల పట్ల కానీ మా పట్ల కానీ ఎలాంటి దురుసుభావం దురుసు స్వభావంతో వ్యవహరించలేదు. మేము అది ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు, ఎవరిని నొప్పించడు, ఎవరిని ఒక్క మాట అనే వ్యక్తి కాదు. కనుక అటువంటి ఆ గోపీనాథ్ సారు భావి జీవితం శేష జీవితం అనకూడదు, పదవీ విరమణ శేషం కాదు, భావి జీవితం వారి కుటుంబంతో విద్యాపరంగా కానీ సాంస్కృతిక పరంగా కానీ వివిధ రంగాల్లో వారు ఎంతో ఇంకా వృద్ధి చెందాలి. వారికి ఇంకా వయసు ఉంది, అంటే పటుత్వం ఉంది, జ్ఞానం ఉంది. కనుక ఆ సర్వేశ్వరుడు వారి సేవలను సమాజ సేవకు వినియోగించి మిత్రులకు పట్ల సహకార దృక్పథంతో ఉంటారని ఆశిస్తూ ఆ సర్వేశ్వరుని కృప మీ కుటుంబంపై ఎలా వేళలా ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను.